ఆత్మీయులారా, ఇవాళ పవిత్రమైన master ని తలుచుకునే పావనమైన ఆదివారం సాయంకాలం మీలో ఉండేటువంటి పరమాత్ముడికి నమస్కారం. ఈ శుభ సమయాన మనం master గురించి ఒక కోణాన్ని తలుచుకోవడానికి ప్రయత్నిస్తాం. master గారు 50 సంవత్సరాలు మాత్రమే జీవించి, మామూలు మనలాంటి వాళ్ళం ఒక 200 సంవత్సరాలు కష్టపడితే కానీ చేయలేనంత గొప్ప పనిని సాధించి చేసి చూపించారు. మనిషి అయినవాడు తమ జీవితంలో, జీవితం చిన్నదని ఆలోచించాల్సిన అవసరమే లేదు. అది ఎంతటిదైనా ఎంత అద్భుతావహమైన పనులు చేసి ప్రపంచ యవనిక మీద తమదైన బావుటాను ఎగరవేయవచ్చో దానికి ప్రత్యక్ష సాదృశ్యంగా ఉండేది పూజ్యులు master గారి జీవితం. ఎంతకాలం జీవించామనేది కాదు, ఎలా జీవించామనేది ప్రధానం అన్నది ఉద్బోధనకరమైన ఒక అతి గొప్ప ప్రబోధం ఆయన జీవితంలోంచి మనకి అందింది.
ఇప్పుడు ఉండుంటే వారు 80 ఏళ్ళు దాటి ఎంత అద్భుతంగా ఉండేదో. ఏది ఏమైనా దేహం లేకపోయినా చిన్మయంగా master తప్పకుండా మనతో ఉన్నారు, ఉంటారు కూడా అనే విశ్వాసమే మనకు గొప్ప ఆశ, ఆశంస, ఆశీర్వాదం కూడా. ఇంతకీ master గారిని బాగా గమనిస్తే, ముఖ్యంగా ఇది ఫిబ్రవరి నెల కదా, ఇక్కడ దగ్గరలోనే ఈరోజు 16వ తేదీ అయితే దగ్గర దగ్గరలోనే రామకృష్ణ పరమహంస వారి జన్మ తేదీ ఉంది. విశేషం ఏంటంటే రామకృష్ణ పరమహంస భారతీయ భక్తి చరిత్ర ఎంతకాలం ఉంటుందో, మహాత్ముల చరిత్ర ఉంటుందో అంతకాలం చిరంజీవి. అదేవిధంగా ఒక మహాత్ముడి సమాధిని చూడటంతో తన జీవితంలో ఒక పరమాద్భుతమైన మార్పుతో తమ జీవితాన్ని ఎలా ఆత్మార్పణ చేసి సమర్పించి కేవలం 25 సంవత్సరాలు జీవించి ప్రపంచానికి తనకు అనుభవం ఇచ్చిన సమాధిగతుడైన బ్రతికినంత కాలము ఒక పాడుబడ్డ మసీదులో ద్వారకామాయ అని పేరు పెట్టి నిరంతర అగ్నిహోత్రం ఎదుట తన జీవన ప్రస్థానాన్ని నెరపిన సాయిబాబా గురించి ప్రపంచానికి ఎదురులేని రీతిలో, సమగ్రమైన రీతిలో తన కోసమే తాను అన్వేషణ చేసి నిర్ణయించుకున్న సాయి చరిత్రను అందించిన పుణ్యతముడు, ఘనమైనటువంటి వారు master గారు. ఒక మహాత్ముని గురువుగా స్వీకరించి తన జీవితాన్ని ఆత్మార్పణ చేయటం అంటే ఆయనలో కనిపిస్తుంది. అందుకని వారు ఎంతకాలం బ్రతికారని కాదు, ఎలా జీవించారు, మరణం తర్వాత కూడా ఎలా జీవిస్తున్నారు అనేది master గారి దగ్గర మనం నేర్చుకోదగిన విషయం. దేహానికి మరణం ఉంది, నీవు చేసిన పనులకు అంతరంగానికి మరణం లేదు అన్న మహాత్ముల మాటకు ఆయన చక్కటి ఉదాహరణ. అరే బాగానే ఉంది. ఆయనకు ఎవరంటే ప్రీతి? ఈ దేశంలో ఉద్భవించిన యువతి యువకులంటే ఆయన ప్రత్యేకమైన ప్రేమ. మన దేశానికి ఏదైనా మేలు చేయాలి, మన జాతిని ఉద్ధరించుకోవాలంటే యువతి యువకులు బాగుపడాలి అన్న మాటలో వివేకానంద స్వామి కనిపిస్తారు. అందుకనే ఆయన కాలేజీలో, ముఖ్యంగా డిగ్రీ కాలేజెస్లో వాటిలో ఆ పిల్లల్ని ప్రోత్సహించడానికి తనదైన శైలిలో అధ్యాపక వృత్తికి వచ్చారు. అందులో ఆయన సాధ్యమైనంత వరకు కృతకృత్యులయ్యారు. ఇంకో విషయం ఏంటంటే, ఒక సందర్భంలో ఆయన సికింద్రాబాద్ స్టేషన్లో ఉదయం 5, 5:30 అప్పుడు master ఏమో బయలుదేరి వెళుతున్నారు, నేను అక్కడ ఉండాల్సి ఉంది. అందుకని master గారిని సాగనంపుదామని ఆయన దగ్గరకు వచ్చాను. వచ్చినప్పుడు master తో పాటు ఆ స్టేషన్లో అలా తిరుగుతున్నాం. master గారితో ఉండటం అంటే అది ఒక పరమాద్భుతమైనటువంటి ఆనందదాయకమే కాదు, అందులో నేర్చుకోదగిన అంశం తప్పకుండా ఉంటుంది. అప్పుడు అన్నాడు, చూడబోయ్, ఒక 5-6 సంవత్సరాల నుంచి ఒక మనిషి జీవితంలో, ఒక యువతీ యువకుల జీవితంలో అవసరమైన అనేక విషయాలను మన సత్సంగాల ద్వారానైతేనేమి, రచనల ద్వారా అయితేనేమి, సాయిబాబా పత్రిక ద్వారా అయితేనేమి సాధ్యమైనంత వరకు మనం అందించగలిగామనే భావం ఉంది. నువ్వు కూడా ఒకసారి ఆ కోణంలో చూడు అని చెప్పి చెప్పారు. ఆ విధంగా master ఏమో ఆయన దైన కృషి చేశారు, కానీ అది ఇంకా ఇంకా ప్రపంచానికైతే అందవలసి ఉంది. ఆ దిశగా మాస్టర్ని అభిమానించేవారు, మాస్టర్ని అనుసరించేవారు, మాస్టర్ని భక్తితో సేవించేవారు ఆయన మనందరి కర్తవ్యం. అదేమిటంటే సమగ్రంగా ఆయన గురించి తెలుసుకొని ఆయన ప్రపంచానికి అందించదలుచుకున్న దివ్య ప్రబోధామృతాన్ని మన జీవితాల్లో అన్వయించుకుని సాటి వాళ్ళతో పంచుకోవటం ద్వారా అది సఫలం అవుతుందన్నమాట. అందువల్ల మాస్టారు అంటే మానవ జాతికి ఒక అత్యవసరమైనటువంటి ఒక వాణి, ఒక బాణి, ఒక క్రమము, ఒక ప్రబోధము, ఒక జీవన విధానము. భగవద్గీతాది గ్రంథాల ద్వారా మానవాళికి అందింది ఎంత పవిత్రమైనదో అట్లా ఒక మహనీయమూర్తి అయినటువంటి మాస్టారి గారి ద్వారా లభించిన జీవన సారాంశం కూడా అంత విలువైనదే. అందుకని మనందరం ఆ దిశగా ప్రయాణిద్దాం. ఆ క్రమంలో మనమందరం మన జీవితాలు ఉజ్వలంగా వెలిగించుకొని మన సాటి వారికి సహాయపడితే అందులోంచి master గొప్పగా సంతోషపడతారు. మనం అందరం నిరంతరం సరికొత్త ఆలోచన దృక్పథాన్ని, ఆధ్యాత్మికతను, ఆధునిక శాస్త్రీయ దృష్టిని కూడా సమన్వయీకరించుకోగలిగితే అది master గారి దృష్టి అవుతుంది. ఆయనలో గొప్ప విషయం ఏంటంటే ఆయన ఏమి చేస్తారో అది తెలుసుకుని చేస్తారు, తెలిసిందే చేస్తారు, తెలుసుకుంటూ చేస్తారు. ఈ వీటిలో ఎక్కడా తేడా ఉండదు.
master ని ఒక్కసారి అలా చూస్తే సత్యము, అన్వేషణ, సాధన, సాఫల్యం కనిపిస్తాయి. వాటికి రాజ నీరాజనమైనటువంటి ఆయన జీవితానికి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సత్సంగం కొనసాగించుకుందాం. ఎప్పటికీ సత్సంగం కొనసాగుతుంది. సత్సంగం ఆయన ఊపిరి, సత్సంగం ఆయన శ్వాస, సత్సంగం ఆయన జీవన విధానము. దానికి స్వాగతం పలుకుతూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.